హాయ్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు ఏం చేస్తున్నారు? అందరికీ భోజనం చేశారు అందరు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే ఇప్పుడు భోజనం చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు చేశారా లేదా కామెంట్ చేయండి. అలానే మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి ఈరోజు మామిడికాయ చట్నీ, దొండకాయ ఫ్రై. మీ ఇంట్లో ఏం స్పెషలో కామెంట్ చేయండి. అలానే నేనైతే ఈ టైంలో తింటున్నాను. ఇప్పుడు అయిపోయింది. లైవ్ చేస్తూ ఓ పక్క నేను భోజనం చేస్తున్నాను ఫ్రెండ్స్. లైవ్ చేస్తూ భోజనం చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పాప చూస్తూ వెళ్తుంది. మా పాపకు ఆఫ్టర్నూన్ వరకే స్కూలు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్ అని ఆఫ్టర్నూన్ వరకే, మూడో శనివారం కాబట్టి ఈ వా నెలలో మూడో శనివారం మూడో శనివారం మధ్యాహ్నం వరకే ఉంటుంది. అందుకే మా పాపని తీసుకొని వచ్చి మా పాపని ఇంట్లో పెట్టేసి నేను ఇంకా భోజనం చేస్తున్నాను. మా పాప అయితే స్కూల్లోనే భోజనం చేసి వచ్చింది ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఇంకా మా పిల్ల పన్నెండు eleven eleven days twelve days holidays అని ట్వెల్వ్ డే పన్నెండు రోజులు హాలిడేస్ అని చెప్పారు. మీ పిల్లలకి హాలిడేస్ ఇచ్చారా లేదా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye friends.